కరెంట్ వచ్చిందా? పడ్డదా? లైట్ పడ్డదా? ఏంది కిందికి పడ్డదా? ఇట్లా అనుకో. మళ్ళీ కిందికి పెట్టమంటావు, మళ్ళీ పైకి పోతుంది. నాకు తెలియదు, ఆయన ఏ పెట్టుకో. నాది ట్రాక్టరు. అమ్మ జేసీ పెద్దగా ఉందా, ట్రాక్టర్ పెద్దగా ఉందా? మరి నా ట్రాక్టరే పెద్దగా ఉంది. అమ్మా ఇది పోతుందిరా అట్లా గుద్దకు. మెల్లగా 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 ఈ చేతి రెండు పట్టుకో, రెండు పట్టుకో. నేను తినిపిస్తా. క్యారెట్, పల్లీలు, ఆకుకూరలు అన్నీ వేసి చేసిన ఉప్మా. అక్కడ పోయిందా? అన్నం రమ్మని, అన్న ఏమని పిల్లు, అన్న ఏమని. ఆ కారు కూడా. ట్రైన్ కావాలా నీకు? ట్రైన్ కావాలా? ఇది ఆ ట్రైన్ ఇక్కడ
పెట్టుకో. కింద పోయేటివి, మీద పోయేటివి, పట్టల మీద పోయేటివి అన్నీ నీ దగ్గర ఉన్నాయి.
ఏంటన్నా? టైర్లు పోతున్నాయా? నేను తిందునా? ఇద్దరం తిందామా? ఇక్కడ చూడు. అబ్బా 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 అట్లా దొబ్బుతున్నావు నాన్న. అట్లా దొబ్బుతారా? నన్ను ఎత్తి మీద నడుపుతావా? ఏ పెట్టు, ఏ పెట్టు, కింద పెట్టు. దెబ్బలు పడతాయి నువ్వు ఇట్లా వేసినావు అంటే. కింద పెట్టు. గీడే నడిపి. ఆడవరకే ఆడవరకే. జేసీబీ పట్టుకుంటావు కదా నువ్వు, ఇష్టమా నీకు జేసీబీ అంటే? అయ్యయ్యో ట్రాక్టర్ని దుబ్బుతున్నాడు, ట్రాక్టర్ని దుబ్బుతున్నావు. ఏంది బాగుందా ఉప్మా? కొన్ని నీళ్ళు, కొన్ని నీళ్ళు వద్దా? ఇక్కడ తీసుకో. అరే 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 నీకు మళ్ళీ మళ్ళీ ఎవరు తెచ్చియాలి దొబ్బుతుంటే? చెప్పు, ఎవరు తెచ్చియాలి చెప్పు. పిల్లు అరే నువ్వు మళ్ళా. అమ్మా నాకు కుదురుతున్నాడు. అమ్మా చేసి తలుగుతుంది, నాకు భయం అవుతుంది తల్లి. అమ్మా ప్లేట్ తగులుతుంది, ఉప్మా అవుతుంది అక్కడ. అరే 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 నీకు తినిపిస్తున్నా కదా. ఇగో ఇది నీకు, ఇది నాకు, సరేనా? నీళ్ళతో మా మాటలు చేయొద్దమ్మా. ఉండలే ఉండలే ఉండలే. సరే తీస్తాను. పెడదా నాన్న? ఇది సతాయిస్తావు నువ్వు. ఇక్కడ పెడుతున్నా.
నాని ఇదెందుకు తీసుకున్నావు?
ఎక్సర్సైజ్ చేసేది చేయకుండా అయింది ఎక్సర్సైజ్ అంతా. ఇప్పుడు అన్నీ ఎక్సర్సైజ్ చేసేటన్నీ ముగ్గులకు పడేసినాం. అయ్యా బాల్తో చేస్తావా సాయంత్రం? పెద్ద బాల్తో తీసుకున్నా గాలి కొడదామా దాంట్లో? ఈరోజు గాలి కొడదాంలే, సరేనా? కొద్దిసేపు చేద్దాం సాయంత్రము. సైక్లింగ్ చేస్తాడు, నడిపిమంటాడు, ఎక్కడ దగ్గర నడిపిమంటాడు. అవే ఎక్సర్సైజ్లు అయిపోయినాయి. ఇంకా చిన్నప్పుడు అన్నీ చేపిస్తుంటే కానీ. ఒరే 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 అమ్మ నవ్విపియకురా నాయన.
అందులోకి అత ముందరికి ముందరికి రా ముందరికి రా.
ఇక్కడ పెట్టు, అది ఇక్కడ పెట్టు. ఆ ట్రాక్టర్ ఇక్కడి.
ట్రాక్టర్తో రుద్దా.
నేను కూడా తింటున్నా.
దీన్ని దీన్ని
అటిసా
అబ్బా అమ్మా నాని
అమ్మా
ఇరిగింది.
అయ్యయ్యో పెట్టు అన్న పెట్టు. ఎవరైనా కూడా మీరు
తిను తిను, నేను పోతా తిను.
తిన్నపోదు, కొంచెం సేపు ఆగు. అరే నాయన, అరే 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 అమ్మ ఏం ఆడిస్తున్నావు నిన్ను?
నువ్వు తింటాను. నేను తిరుగుతున్నా నాని.
ఇందా. అమ్మా నాని గట్టిగా దొక్కుతున్నావు నాని.
గట్టిగా బలం చాలా ఉంది కదా మళ్ళా కదా నాని, నీకు బలం లేదేం లేదు.
పక్కకి వెళ్ళి దొబ్బాలి, వాడు ముందరికి వెళ్ళి దొక్కుతుండు. ఆగు.
అందరు చేతనైతే లేదు తగ్గుతుండే.
అమ్మా
అయ్యయ్యో అన్న ఓడిపోతున్నాడు కదా. అబ్బా
అయితే లేదు.
అన్న చేతనైతే లేదు అన్న కదా. నువ్వు మళ్ళీ చెప్పు, మంచిగా తింటావు కదా నువ్వు, బాగా బలం వస్తుంది. ఏ మేము ఓడిపోవద్దు, మేము ఓడిపోవద్దు, నువ్వే ఓడిపోవాలి.
అమ్మా
వాళ్ళందరితో బాగా పోటీ పడతాడు, నేనే గొప్ప నేనే గెలవాలి అన్నట్లు. వద్దమ్మా నన్ను కొడతారా అట్లా
నేను అనుకుంటాను.
అన్నాడు. వానికి మంచిగా పట్టుకుని ఇంకే అమ్మా అది నీకు రాదమ్మా పట్టుకుని ఇంకే. అయ్యో అబ్బా నేను ఇస్తాను అది, నువ్వు అదొద్దు చేసి తీసుకో నువ్వు. ఓకే అన్నీ తీసుకోను, అది మంచిగా పట్టుకునికి వస్తుంది. ఏమన్నా కానీ మేము మాత్రం ఓడిపోద్దు అంతే. ఓడిపోతే సంతోషంగా ఎట్లనో అనిపిస్తుంది, అన్నిట్లో నేనే గెలవాలన్నట్లు.
అమ్మా
ఓడిపోయిందా అన్న? ఓడిపోయిందా? అరే క్యారెట్ క్యారెట్
ఆగు ఆగు ఆగు. నువ్వు ఎంగిలి కట్టుకో ఫస్ట్, ఎంగిలి కట్టు. తిన్నాడా?
కొంచెం చాలా అయితే చెప్తున్నానా, ఎంత గట్టిగా తగ్గుతాడా
అమ్మా
అసలు అన్న చాలా నగలేదు అని. నీకు బలం చాలా ఉందా?
ఎంగిలి కట్టుకో ఫస్ట్ నువ్వు. ఇట్లా రావాలి నువ్వు, ఇట్లా. అరే
సరే బుక్ చేసుకో, నవ్వద్దు మా బుక్ చేసుకున్నా నవ్వద్దు. చెప్పు చాలా చాలా సరే సరే నేను తింటలే, నేను తింటలే చాలు ఇక, నేను తింటలే ఇక.
కూర్చో.
జేసీబీతో ఆడుతావు ఇప్పుడు అయితే తింటావా? కూర్చో.
అమ్మా చాలా. సరే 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 సరే.
సరే కూసో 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 కూసో.
మేము కూర్చో, నేను తినిపిస్తా, నేనే తింటా ఇక. బండి.
ఉమ్, నేను పోతున్నా.
సరేనండి, సంతోష్ అయితే ఇట్లా ఆడిపించుకుంటా తినిపిస్తాము. అన్ని ఏడుకో ఇక్కడ.